నమస్కారం సార్.
నమస్తే చిన్న.
ఈరోజు నాకు రూపక్ తాల్లో నుంచి 3 లెసన్స్ చెప్పండి సార్ నాకు.
హిందుస్థానీ రూపక్ తాల్ అంటారు దాన్ని. 7 మాత్రస్. దీంట్లో భజన్స్లో దీన్ని త్రిపుట తాళం, మిశ్ర చాపు కూడా అంటారు. కొన్ని పాటలకు మేము వాయిస్తాం భజన్స్లో.
Okay sir.
ఇది నేర్చుకో, బాగా పనికొస్తుంది.
Okay.
3 lessons చెప్తా, 3 లగ్గీలు ఈ తాళంలో. 7 అక్షరములు, త్రిపుట తాళం, రూపక్ అంటారు హిందుస్థాన్లో.
Okay sir.
పర్ఫెక్ట్గా ప్రాక్టీస్ చేసావు. ఓకే చిన్న.
Okay sir.
తిన్ తిన్న ధిన్న ధిన్న, 7 మాత్రస్. ఒకసారి Slow చెప్తా చూడు.
Okay.
తిన్ తిన్న ధిన్న ధిన్న, తిన్ తిన్న ధిన్న ధిన్న అని కూడా వాయించు.
దిన్నా దిన్నా
తిన్ తిన్న ధిన్న ధిన్న,
తిన్ తిన్నా దిన్నా దిన్నా.
ఇది ధీ కూడా తీసుకోవచ్చు.
ఓకే.
ధీ కొంచెం ఇట్లా ఇట్లా తీసుకోవచ్చు. చెప్తా చూడు. తిన్ తిన్న ధీన ధీన,
తిన్ తిన్నా దీనా దీనా.
తిన్ తిన్న ధీన ధీన, తిన్ తిన్న ధీన ధీన. ధిన్న తీసుకోవచ్చు, ధీ తీసుకోవచ్చు, ఏం కాదు.
ఓకే.
ఇది నేను చెప్తా పాఠం కలిపి వాయించు ఒకసారి.
ఓకే.
ఇది 3 సార్లు, ఇది 3 సార్లు. తిన్ తిన్న ధిన్న ధిన్న, తిన్ తిన్న ధేన ధేన, తిన్ తిన్న ధిన్న, తిన్ తిన్న ధిన్న ధిన్న, తిన్ తిన్న ధిన్న ధిన్న, తిన్ తిన్ ధీన ధీన, తిన్ తిన్న ధీన. స్లోలీ. తిన్ తిన్న ధీన ధీన. స్పీడ్గా వాయించాలి అది. తిన్ తిన్న ధిన్న ధిన్న, తిన్ తిన్న ధీన ధీన, తిన్ తిన్న ధిన్న ధిన్న, తిన్ తిన్న ధిన్న ధిన్న, తిన్ తిన్న ధిన్న ధిన్న, తిన్ తిన్న ధీన ధీన, తిన్ తిన్న ధీన ధీన, తిన్ తిన్న ధీన ధీన. ఇది ఓకే. స్పీడ్ తీసుకోవాలి ఇంకా. ఇంకొక ఫోర్ టైం వాయించు. తిన్ తిన్న ధిన్న ధిన్న, తిన్ తిన్న ధీన ధీన, తిన్ తిన్న ధిన్న ధిన్న, తిన్ తిన్న ధిన్న ధిన్న, తిన్ తిన్న ధిన్న ధిన్న, తిన్ తిన్న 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 తిన్ తిన్న ధీనా ధీనా తిన్ తిన్న ధీనా తిన్ తిన్న ధీనా ధీనా తిన్ తిన్న ధీనా ధీనా. అర్థమైందా? ఇలా స్పీడ్ తీసుకుంటే పాట మూమెంట్ బట్టి మనం ప్లే చేయొచ్చు. నీకు మరి రెండో టేక చెప్తా చూడు. లగ్గి తిన్ తిన్ నాన్న ధిన్ స్లో చెప్తా, తిన్ తిన్ స్లోగా చెప్తా, తిన్ తిన్ నాన్న ధిన్ నాన్న ధిన్ నాన్న. ఇది 3 సార్లు, అది 3 సార్లు.
ఓకే.
తిన్ తిన్ నాన్న ధిన్ నాన్న ధిన్ నాన్న స్లో. తిన్ తిన్ నాన్న ధిన్ నాన్న ధిన్ నాన్న తిన్ తిన్ నాన్న ధిన్ నాన్న ధిన్ నాన్న. ద తీసుకో, కరెక్ట్ పర్ఫెక్ట్ రాని.
ఓకే.
తిన్ తిన్ నాన్న ధీ నాన్న ధీ నాన్న తిన్ తిన్ నాన్న ధీ నాన్న ధీ నాన్న తిన్ తిన్ నాన్న ధీ నాన్న ధీ నాన్న. ఇప్పుడు అది 4 సార్లు, ఇది 4 సార్లు.
ఓకే.
ఓకే. తిన్ తిన్ నాన్న ధిన్ నాన్న ధిన్ నాన్న తిన్ తిన్ నాన్న ధీ నాన్న ధీ నాన్న తిన్ తిన్ నాన్న తిన్ తిన్ నాన్న తిన్ తిన్ నాన్న ధీ నాన్న ధీ నాన్న తిన్ తిన్ నాన్న ధీ అనుకుంటా వాచు. తిన్ తిన్ నాన్న ధీ నాన్న ధీ నాన్న తిన్ తిన్ నాన్న ధీ నాన్న ధీ నాన్న. ఓకే, ఇది స్పీడ్ వాయించాలి. తిన్ తిన్ నాన్న ధిన్ నాన్న ధిన్ నాన్న తిన్ తిన్ నాన్న ధీ నాన్న ధీ నా తిన్ తిన్ నాన్న ధిన్ నాన్న ధిన్ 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 తిన్ తిన్ నాన్న ధీ నాన్న ధీ నాన్న తిన్ తిన్ నాన్న ధీ నాన్న ధీ నాన్న తిన్ నాన్న ధీ నాన్న ధీ తిన్ తిన్ నాన్న ధీ నాన్న ధీ నాన్న. ఓకే, అర్థమైపోయిందా?
ఓకే. అర్థమైంది.
మరి ఇంకో ఈ తాళంలో మూడో లెసన్ చెప్తా. మూడో లక్కి
ఓకే.
తిన్ తిన్ నాన్న ధి ధి నాన్న ధి ధి నాన్న తిన్ తిన్ నాన్న ధి ధి నాన్న ధి ధి నాన్న. ఓకే, స్లోగా తీసుకో.
ఓకే.
స్లోగా సౌండ్ పెట్టి వాయిస్తేనే తబలా అనేది మంచిగా బాగా పడాలి. అక్షరాలు బాగా వాయించాలి, ప్రాక్టీస్ సాధన చేయాలి బాగా. ఓకే.
ఓకే.
తిన్ తిన్ నాన్న ధి ధి నాన్న ధి ధి నాన్న స్లోగా తీసుకో, స్పీడ్ స్లోగా తీసుకో. తిన్ తిన్ నాన్న ధి నాన్న ధి నాన్న. అది తిన్ తిన్ నాన్న ధి నాన్న ధి నాన్న తిన్ తిన్ నాన్న ధి నాన్న ధి నాన్న. కొంచెం కలిపి వాయించాం, ఒకసారి చెప్తా. తిన్ తిన్ నాన్న ధి ధి నాన్న ధి ధి నాన్న. తిన్ తిన్ నాన్న తిన్ తిన్ నాన్న అని కూడా వాయించు. తిన్ తిన్ నాన్న ధి ధి నాన్న తిన్ తిన్ నాన్న ధి ధి నాన్న ధి ధి నాన్న. స్పీడు. తిన్ తిన్ నాన్న ధి ధి నాన్న ధి ధి నాన్న తిన్ తిన్ నాన్న ధి ధి నాన్న ధి ధి నాన్న తిన్ తిన్ నాన్న ధి ధి నాన్న ధి ధి నాన్న. 5 time. Okay. తిన్ తిన్ నాన్న ధి ధి నాన్న ధి ధి నాన్న తిన్ తిన్ నాన్న ధి ధి నాన్న తిన్ తిన్ నాన్న ధి ధి నాన్న. అర్థమైందా?
అర్థమైంది.
ఇప్పుడు అది స్పీడు, ఇది స్పీడు, అది స్పీడు. తిన్ తిన్న ధిన్న ధిన్న తిన్ తిన్న ధిన్న ధిన్న. ఇది మూడు, అది 3 టైం, రెండో లెసన్ 3 టైం, మూడో లెసన్ 3 టైం. ఓకేనా?
ఓకే.
స్పీడ్ మీటర్ సేమ్ ఉంటుంది.
ఓకే.
తిన్ తిన్న ధిన్న ధిన్న తిన్ తిన్న తిన్ తిన్న ధిన్న ధిన్న తిన్ తిన్న. స్పీడు. తిన్ తిన్న ధిన్న ధిన్న. ఒక టైం ఒక ధీ తీసుకో. తిన్ తిన్న ధీనా ధీనా తిన్ తిన్న ధీనా ధీ తిన్ తిన్న.
తిన్నా దీనా.
5 time 5 time 5 time అని దీనే తీసుకో.
Okay. ఓకే.
దీ తీసుకో, దీన్ని ఒకే వాయించవచ్చు. తిన్ తిన్న ధీనా ధీనా తిన్ తిన్న. స్పీడ్ మీటర్ కరెక్ట్ ఉన్న టైం.
Okay.
ఓకేనా?
ఓకే.
తిన్ తిన్న ధిన్న ధిన్న తిన్ తిన్న ధీనా ధీనా తిన్ తిన్న
దీనా.
తిన్ తిన్న ధీనా ధీనా తిన్ తిన్న ధీనా ధీనా తిన్ తిన్న ధీనా ధీనా. రెండోది తిన్ తిన్న ధీనా ధీనా తిన్ తిన్న ధీనా తిన్ తిన్న ధీనా ధీనా తిన్ తిన్న ధీనా తిన్ తిన్న ధీనా ధీనా తిన్ తిన్న ధీనా ధీనా. రెండో మూడో లెసన్.
ఓకే.
తిన్ తిన్న ధి ధి నాన ధి ధి నాన తిన్ తిన్న ధి ధి నాన ధి తిన్ తిన్న తిన్ తిన్న ధి ధి నాన ధి తిన్ తిన్ నన ధి ధి నన ధి ధి నన తిన్ తిన్ ధి ధి నన ధి ధి నన తిన్. అది మళ్ళా కొంచెం స్పీడు. ఇది టూ టైం, ఇది టూ టైం, ఇది తిన్ తిన్న ధీనా ధీనా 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 తిన్ తిన్న తిన్ తిన్న ధీనా ధీనా తిన్ తిన్న ధి ధి నన ధి ధి నన తిన్ తిన్న ధి ధి నన తిన్ తిన్న ధి ధి నన ధి ధి నన తిన్ తిన్న ధి ధి నన ధి ధి నన. అది అర్థమైందా?
ఓకే.